హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Vanisri. Welcome back to my channel. Today recipe అయితే prawns biryani. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదూ. సో దాని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రాన్స్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. సో ఈ టైప్లో వాష్ చేసుకోవాలి. కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఆ స్మెల్ అనేది తగ్గిపోతుందన్నమాట. సో ఈ విధంగా వాష్ చేసుకొని ఒక బాండీలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సాల్ట్ అండ్ పసుపు, కొంచెం కారం, ఈ మూడు కలుపుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత సాల్ట్, కారం, ఏదైనా ఫ్రై మసాలా, కార్న్ఫ్లవర్ ఇవన్నీ వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇదైతే పక్కన పెట్టేసుకొని మనకి తగినంత రైస్ని ఉడికించి పక్కన పెట్టేసుకోవాలి. సో మాకైతే నాలుగు అద్దలు రైస్ వేసేసుకున్నాను. మా బాబు అయితే ఫ్రై కావాలని చాలా అల్లరి చేస్తున్నాడు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న ఈ ప్రాన్స్ని ఆయిల్లో వేసేయటమే. సో ఆయిల్లో వేసేసి ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. మనం కలుపుకున్న మొత్తం ప్రాన్స్ని ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకొని అన్నీ పక్కన పెట్టేసేయాలి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. సో ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సో చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. సో అదే ఆయిల్లో అదే ఆయిల్లో పోపు దినుసులు, హోల్ గరం మసాలా అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక రెండు సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసి కదుపుకుంటూ ఉండాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఈ విధంగా మొత్తం ఆనియన్ అనేది బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసేయాలి. సో ఈ విధంగా కలుపుకుంటూ కొంచెం మెత్తగా అయ్యేంత వరకు చేసుకోవాలి టమాటా ముక్కల్ని. ఈ ప్రాసెస్ మొత్తం మక్కే చేసింది. అందులో పసుపు, మనకి ఘాటుకు తగ్గట్టు కారం అండ్ గరం మసాలా, తగినంత ఉప్పు, కాస్త పెరుగు కాస్త పెరుగు ఇవన్నీ వేసేసి కలబెట్టుకోవాలండి. కాస్త జీలకర్ర పొడి అండ్ ఫైనల్గా ధనియాల పౌడర్ ఇవన్నీ వేసేసుకొని వన్స్ కలబెట్టుకోండి. సో ఈ విధంగా కలబెట్టేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని డైరెక్ట్గా ఇందులో వేసేయటమే. ఒక సెవెంటీ పర్సెంటేజ్ అయితే ఈ ప్రాన్స్ని ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం కర్రీ టైప్ వచ్చేసింది కదా. ఈ కర్రీ టైప్ వచ్చేసిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని డైరెక్ట్గా ఇందులో వేసేయటమే. పొడి పొడిగా చేసుకొని వేసేయాలి. మనకు కావాలంటే లేయర్ వైజ్ కూడా వేసుకోవచ్చు. మేము లేయర్ వైజ్ ఏం వేయటం లేదు, డైరెక్ట్గా అలాగే వేసేస్తున్నాము. మేము నార్మల్ రైస్తోనే వేసేసామండి. మీరు కావాల్సి ఉంటే బాస్మతి రైస్ కూడా వేసేసుకోవచ్చు. సో ఈ విధంగా రైస్ మొత్తం వేసేసి కాస్త పాలల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసి ఈ విధంగా కలుపుకొని ఆ రైస్ మీద ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో పుదీనాతో గార్నిష్ చేసుకుంటే మన prawns biryani రెడీ అయిపోతుంది. Thank you for watching అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.